జిల్లా కేంద్రంలోని ఐఎంఎ హాల్లో డాక్టర్లు కరోనా సమయంలో దేశవ్యాప్తంగా రోగులకు సేవలు అందిస్తూ కోవిడ్ బారిన పడి మృతి చెందిన డాక్టర్స్ ను స్మరిస్తూ జగిత్యాల ఐఎంఏ డాక్టర్స్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులర్పించారు వైద్యులు ఈ సందర్భంగా మృతి చెందిన డాక్టర్లకు వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించారని ఈ సందర్భంగా వారు కోరుకున్నారు

సంతాపంగా వాళ్ళని గుర్తుంచుకోవడానికి ఈరోజు వచ్చిన చీఫ్ గెస్ట్గా వచ్చిన మన డాక్టర్ శ్రీనివాస్ గారు డిప్యూటీ డిఎంహెచ్ఓ మరియు మన సెక్రటరీ శ్రీనివాస్ శ్రీనివాస్ గారు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు డాక్టర్ ధీరజ్ గారు డాక్టర్ స్వరూప్ స్వరూప్ మిగతా అందరి సభ్యులకు నమస్కారం మనం మనం చూసినాం కాబట్టి నన్ను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు కోవిడ్ కోవిడ్ తోటి దేశం ప్రపంచం అంతా కూడా బాగా ఇబ్బంది పడ్డారు ఆ సంబంధ ఆ సందర్భంగా ఎంతోమంది డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు వాళ్ళు లాభం కుటుంబాలను నిలిచిపెట్టి అందరిని నిలిచిపెట్టి పేషెంట్ల కోసం చాలామంది పోరాడడం జరిగింది ఆ పోరాడి చనిపోయిన అందరి కోసం ఈరోజు స్మరించడం జరుగుతుంది లాంగ్ దాని స్వ దాని స్వరూపం దానికోసం ఒక నిమిషం మౌనం పడుతుంది కోవిడ్ తోటి మనం ఇక్కడ జైతాకు సంబంధించిన డాక్టర్లు ధీరజ్ కానీ డాక్టర్ మల్లారెడ్డి కానీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ డాక్టర్ మహేష్ గారు కానీ మిగతా ఉంది చాలా మంది హాస్పిటల్స్ అప్పుడు వాళ్ళందరినీ అడ్మిట్ చేసుకుని ట్రీట్మెంట్ చేయడం కూడా జరిగింది వాళ్ళందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు ఇప్పుడు డాక్టర్ గారు అందరికీ నమస్కారం ఈరోజు ఈ కోవిడ్ వారియర్కి వాళ్ళ కి దాని కొరకు చేసిన డాక్టర్ శ్రీనివాస్ గారికి డిప్యూటీ టి మెండేజో గారికి ఆ సార్కి తెరవ మన డాక్టర్ గురువారెడ్డి గారు స్టేట్ ఐఎంఏ వైస్ ప్రెసిడెంట్ మరియు మన జైత్యాల డివిజన్ ಜೆಹಚ್ಎಲ್ ಬ್ರಾಂಚ್ ಐಎಂ ಸೆಕ್ರಟರಿ ಡಾಕ್ಟರ್ ಶ್ರೀನಿವಾಸಗಾರಿಗೆ ಮೀರಜ್ ಗಾರ್ಕಿ ಮೇ ಸ್ವರೂಪ ಮೇಡಮ್ ಅಂದ್ರೆ ನಮಸ್ಕಾರ ಮೀರಿಕೂಡ ಗುಡ್ ಈವ್ನಿಂಗ್ ಮೀರಿಕು ತಿಳಿಸಿ ಮನಮ ಮನಕೂಸ ನೈನ್ಟೀನ್ ತರ್ವಾತ ಈ ಕೋವಿಡ್ ಮಹಮ್ಮಾರೋ ಎಂತ ಎಂತ ಮಂದಿ ಚೆನ್ನಾರೋ ದಾಂಟ್ಲ ಭಾಗ ಮನ ಫ್ರಂಟ್ ವಾರಿಯರ್ಗ ವಾರಿಯರ್ಸ್ ಮಾ ಡಾಕ್ಟರ್ಸ್ ಎಂತ వాళ్ళ ప్రాణాలు చేయించి ఎంతోమంది ప్రాణాలను కాపాడి సో దాన్ని అని స్మరించుకుంటూ దాన్ని తీసుకుంటూ వాళ్ళందరికీ ఈరోజు మేము ఈ ఈరోజు దీన్ని పెట్టేస్తున్నాము సో ఈ ఈ కోవిడ్ వ్యాధి గురించి మన డాక్టర్స్ ఎంతో వర్క్ వాళ్ళ ఫ్యామిలీస్కి దూరంగా ఉండి తర్వాత వాళ్ళు స్వయంగా ఈ కోరిన వాడిన పడి కూడా వాళ్ళు ఎంతో సేవలు చేసి వాళ్ళ డాక్టర్స్ని మన పేషెంట్లని ఎంతో మందిని బయటకు తీసుకొచ్చి వేరే కుటుంబాలకి ఆసరగా తీర్చినట్టు వాళ్ళకి నిజంగా ఆఫ్ అదేవిధంగా రైత్యాలో కూడా డాక్టర్ ధీరజ్ గారు కానీ డాక్టర్ శ్రీనివాస్ గారు కానీ మహేష్ అండ్ మల్లారెడ్డి గారు కూడా వాళ్ళ సేవలు ఎంతో గుర్తింపుదాగినవి వాళ్ళకు కూడా మా తరఫున కృతజ్ఞతలు ఈ అవకాశం ఇచ్చిన ఇటువంటిలో మనకు ఈ కోవిడ్ అనేది రావడం జరిగింది ఆ కోవిడ్ వచ్చిన ఉధృ ఉధృతి చూస్తే అసలు మనం అందరం సర్వైవ్ అవుతామనే ఒక డౌట్ కూడా ఉండేది మాకైతే పర్టికులర్గా అసలు మేమే ఎఫెక్ట్ అయ్యి మేమే దానివల్ల చనిపోతామనే అనే ఆ డౌట్స్ అనేవి చాలా మంది డాక్టర్స్లో ఉండేనాయి సో అట్లాంటి సందర్భంలో పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం ప్రైవేట్ డాక్టర్స్ అందరూ ఐఎంఏ తరఫున తర్వాత ప్రభుత్వం తరఫున కూడా చాలా మన సిబ్బంది కూడా చాలా ప్రశంసాపూర్వకంగా పనిచేసి ఆ కోవిడ్ అన్నిటిని అరికట్టడంలో చాలా చేశారు ఉదాహరణకి ఏమై డాక్టర్స్ కూడా ఏంటంటే ఈ ట్రీట్ చేయడం ట్రీట్ చేయాలంటే కూడా మనకు రిస్క్ అనేది ఉంటుంది ఎంతైనా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే జబ్బు కాబట్టి చాలా రిస్క్ తీసుకున్నారు అందుకోసం చాలామంది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొంతమంది చనిపోవడం జరిగింది పీపీ కిట్స్ వేసుకున్నా లేకపోతే గ్లౌజ్ వేసుకున్నా మాస్క్లు పెట్టుకున్న ఎన్ఐటీపీలు రెండు పెట్టుకున్నా కూడా స్టిల్ ఏదో ఒక సమయంలో అది ఆ లోపలికి వెళ్ళిపోవడం వైరస్ అనేది దానివల్ల లంగ్స్ డ్యామేజ్ కావడం చనిపోవడం అనేది జరిగింది సుమారు ఒక మహారాష్ట్రలో మనం చూసుకున్న సుమారు అరవై మంది డెత్ కావడం జరిగింది డాక్టర్సే కాకుండా చాలా రిస్క్ వాళ్ళ ఫ్యామిలీని రిస్క్ తీసుకుని ఎందుకంటే ఈ కోవిడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కొంచెం దగ్గొచ్చినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉండడం కొన్ని డేస్ సో పేషెంట్లతో జాగ్రత్తగా ఉండాలి ఐసీయూలో చాలా అల్ట్రా ఇంకా ఎక్స్ట్రా జాగ్రత్తగా ఉండాలి ఫ్యామిలీకి వెళ్ళి పొరపాటున వీళ్ళకి ఏమైనా తగ్గు వస్తుంది కోవిడ్ అనుకొని ఆ భయం కూడా ఉండదు అయినా సరే ట్రీట్మెంట్ చేయడం వాళ్ళకి మందులు వేయడం వాళ్ళకి టెస్టింగ్ చేయడం తర్వాత ఐసోలేషన్లో పెట్టడం వాళ్ళని ఒక్కోసారి వీడియో కాల్ ద్వారా కూడా మానిటర్ చేస్తారు డాక్టర్స్ అప్రిషియేట్ మా డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున చనిపోయే వాళ్ళందరికీ నేను నివాళులు అర్పిస్తున్నాను మా డిపార్ట్మెంట్ తరఫున ఏమే యొక్క కృషిని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకా ఇట్లాంటి వైరా మహమ్మారి రావద్దని కోరుకుందాం ఉదాహరణకి మెటానిమో వైరస్ అని ఒకటి మనం అందరు భయపడ్డారు కానీ లక్లీ ఏంటంటే మన దగ్గర ఎక్కువ కేసెస్ మన దగ్గర రాలేదు అవి సో ఇంత కృషి చేసిన ఐఎంఏ డాక్టర్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను మా డిపార్ట్మెంట్ తరఫున ఫర్దర్గా ఏదైనా వచ్చినా ఇట్లాంటి ఏమైనా మహమ్మారులు ఏమైనా వచ్చినా కూడా ఐఎంఏ తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ కలిసి పనిచేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడడానికి మా మా వంతు సహకారం మా ఫీల్డ్ స్టాఫ్ తరఫున మా డిఎంఏ వచ్చే తరఫున మా కలెక్టర్ గారి తరఫున మేము డెఫినెట్గా ఏమైతో కోఆర్డినేట్ చేసుకొని ఖచ్చితంగా కూడా ఈ మహమ్మారిల పోరాటంలో అందరం కలిసిపో పనిచేస్తామని ఆశిస్తున్నాను థ్యాంక్ కోవిడ్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో విచ్చేసినటువంటి డాక్టర్ గురువారెడ్డి గారు శ్రీనివాస్ గారు వేణుగోపాల్ రెడ్డి గారు ధీరజ్ గారు మరియు స్వరూపా మేడం గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన కోవిడ్ వల్ల రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మరి ప్రపంచం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేసేసింది అటువంటి సమయంలో ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు దానికి ఏ విధమైనటువంటి వైద్య చికిత్స కూడా లేదు అటువంటి తరుణంలో మరి వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ మన దేశంలో దాదాపు రెండు వేల మంది వైద్యులు ఏదైతే ఈ కోవిడ్ చికిత్స చేస్తున్నటువంటి వైద్యులు మరి స్వర్గస్థులైన చెప్పుటకు మేము చింతిస్తున్నాం అనేక వైద్యుల కుటుంబాలు మరి మానసికంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు మొత్తం కుంగిపోయినాయి ఇవాళ అనేక మంది వైద్యుల పిల్లలు కూడా అనాథలు కాబట్టి ఈ సంస్మరణ కార్యక్రమంలో మేము మరి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు చెప్పాలనుకున్నది ఏంటంటే ఏ విధంగా అయితే అమరులైనటువంటి జవాన్లకు అమరులైనటువంటి పోలీసులకు వారి యొక్క కుటుంబాలను ప్రభుత్వం ఏ విధంగా అయితే మరి సహాయం చేస్తుందో రక్షణ ఇస్తుందో అదే విధమైనటువంటి రక్షణ మరి కోవిడ్తో జరిగినటువంటి యుద్ధంలో చివరికి మానవాళి గెలిచింది అయితే ఆ గెలుపులో మరి ముందుండి పోరాడినటువంటి వైద్యులలో ఒక రెండు వేల మంది చనిపోయారు వాళ్ళ కుటుంబాల్ని మరి గౌరవించాలి వాళ్ళ కుటుంబాల్ని ఆదుకోవాలి అని చెప్పేసి మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మన ప్రాంతం జగిత్యాల ప్రాంతం వరకు కనుక చూస్తే ఇందాక గురువారెడ్డి గారు కావచ్చు మరి వేణుగోపాల్ రెడ్డి గారు కావచ్చు చెప్పారు ఒక నలుగురు ఐదు మన జగిత్యాల ప్రాంతంలో మరి ట్రీట్ చేసినాం మేము కూడా కోవిడ్ ట్రీట్ చేస్తున్నటువంటి సమయంలో ఆ రోగం బారిన మేము కూడా పడ్డాం కానీ దేవుని దయవల్ల కావచ్చు ఏదైతే చికిత్స పొంది మంచిగైనటువంటి మరి పేషెంట్ల యొక్క ఆశీర్వాదాలను కావచ్చు అదృష్టవశాత్తు మా అందరం కూడా మరి ఏం కాకుండా మా యొక్క వృత్తిని కొనసాగించే అవకాశం మాకు కలిగింది కానీ దురదృష్టవశాత్తు ఎవరైతే మరి స్వర్గస్తులయిర వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం